అదే రేపు వాటి గురించి వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని కూడా ఉన్నానని నాలి వచ్చేసారా నిన్న ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అన్ని పేపర్లో రావడం కానీ మీరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్గా సొసైటీ వాక్ నుంచి హైలైట్ చేసేసి యూత్ ట్టుగా ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఒకటి ఏంటంటే నేను మీ ద్వారా నేను అనేది ఫేక్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దని నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయండి లేదంటే లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి అది చాలా కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయాలని చెప్తున్నాను ఆఫీస్ కలరా రారా ఎంత మార్కి ఇరోజ్ ఇరోజ్ వచ్చింది మెగా షుకర్ కి నారని మీ సిటీ ఆఫీస్ కూడా రండి ఒకసారి నిజ్జి అవరణా रास्ते నేను బైక్ పోట్ క్యాప్ పోట్ లో దించుకుంటాను నేను ఫైల్ చేస్తాను ప్లీజ్ సర్ ప్లీజ్ ఆగన్న పదవి అది ఎందుకంటే మెటల్స్ ఎందు నోటీస్ వస్తుందని ఒకేలా ఒకేలా అవర్ట్ తీయాలి వాళ్ళు గనుక ఫేక్ గనుక చేయగలిగితే నేను పోలీస్ స్టేషన్ కి కంప్లైంట్ ఇవ్వట్నేది ఓకే సైడ్ సైడ్ సర్ వచ్చారా అండి రేపు గురించి నేను వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానండి నేను ఆల్రెడీ చేసుకున్నాను పేపర్లో కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్ సొసైటీ బ్లాక్ నుంచి హైలైట్ చేసి వస్తే యూత్ డెఫినెట్గా దాని న్యూస్ నేర్చుకుంటారు సో ఒకటి ఏంటంటే నేను మీ ద్వారా నేను అనేటువంటి ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దని నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయండి లేదంటే లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి చాలా ఇష్టం కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయాలని చూద్దాం ఒకే నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకెళ్ళాను కోర్టులో తీర్చుకుంటాను నేను ఫైల్ చేస్తాను తెలుసు ఎందుకు నోటీస్ వస్తారు ఒకవేళ ఒకవేళ వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ స్టేషన్ చూడొచ్చాడు